మన గోనెగండ్లలో కూటమి ప్రభుత్వం మీరందరూ ఆశీర్వదించిన తర్వాత సంవత్సరానికి ఇంకా రేపటితో ఒక సంవత్సరం రోజులు పూర్తయ్యే ముందర గత వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎటువంటి తప్పుడు ఎటువంటి తప్పుడు కార్యక్రమాలతోటి ప్రజలకు అత్యంత ముఖ్యమైనటువంటి తాగునీరు కానీ సాగునీటి విషయంలో ఏ రకంగా సర్వనాశనం చేశారో ఆ చేసినటువంటి దాన్ని అన్నింటి కూడా సరిదిద్దుకుంటూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీ ఎమ్మెల్యేగా మీరందరూ ఆశీర్వదించిన తర్వాత ఆ సరిదిద్దుకునే కార్యక్రమాల్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడి మంచి పనులు చేసేటువంటి కార్యక్రమాల్లో ఉదాహరణే ఇక్కడ కనిపించేటువంటి ఈ ట్యాంకు. ఇది కూడా ఇది కూడా దీని దీని విషయం పాపం మా డిఈ గారు సరిగ్గా చెప్పలేకపోయినారు. మా సర్పంచ్ గారు పాపం మాట పూర్తిగా బయటికి రాలే, ఇంకా ఏమనేది ఏం జరిగిందనేది. ఇది ఒకసారి చూసుకుంటే మీరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు సంయుక్తంగా గత ప్రభుత్వంలో కూడా ఎలక్షన్ ఇంకా ఒక నెల రోజు రెండు నెలల ముందు వస్తుందనగా జలజీవన్ మిషన్ కింద ప్రత్యేకంగా ప్రతి గ్రామానికి త్రాగునీటి కోసం డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ ట్యాంకులను శాంక్షన్ చేయడం జరిగింది. మూడు ట్యాంకులు మనకు శాంక్షన్ చేసినవి పోయిన ప్రభుత్వం నాశనం చేసి కట్టకుండా పోగొడితే మళ్ళీ దానికోసం నేను తాత్కాలికంగా ఈ రెండేళ్లు మనం ఇబ్బంది పడకుండా ఈ ప్రాంతంలో నీళ్ళు ఏదైతే తాగడానికి పూర్తిగా రావడం లేదు. ఇప్పుడే మా తమ్ముడు చెప్తున్నాడు బీసీ కాలనీలో మాకు రావడం లేదు, నాకు అన్నీ తెలుసు, ఎక్కడెక్కడ నీళ్లున్నాయి ఎక్కడెక్కడ రావడం లేదో ఏ విధంగా అన్నీ చూసిన తర్వాత వెంటనే మా ఎస్సీ గారిని, ఈఈ గారిని, డిఈ గారిని అడిగితే సావు కబురు చల్లగా చెప్పినట్టు మా డిఈ గారు చెప్పారు, సార్ ఈ ప్రాజెక్టు క్యాన్సిల్ అయిపోయింది సార్ అని. క్యాన్సిల్ అయిపోయింది సార్ అంటే హుటాహుటిన ఆ రోజే రమ్మన్న అమరావతికి రమ్మని ఈ ప్రాజెక్టు కోసం మళ్ళీ పంతొమ్మిది కోట్లతో మనం ఏదైతే ఇనాగ్రేషన్ చేశామో ఆ ప్రాజెక్టుని ఈ రెండింటిని మళ్ళీ బ్రతికించుకోవడానికి తాత్కాలికంగా వాటర్ గ్రిడ్ వచ్చేలోపునే ఆ ప్రాజెక్టు ద్వారా మనకు నీళ్లు అందించడానికి నేను ఆ రోజే చెప్పాను, చంద్రబాబు నాయుడు గారు కాళ్ళు పట్టుకొనైనా ఆ project deputy C M Pawan Kalyan గారిని ఒప్పించి మెప్పించి తెస్తానని చెప్పినట్టుగానే ఈరోజు రెండు కోట్ల యాభై లక్షలతో గత వైసీపీ ప్రభుత్వం చేతకాక చేవలేక పోగొట్టి ఈరోజు ఆ ప్రాజెక్టుని నాశనం చేసిన ప్రాజెక్టుని మళ్ళా బతికించుకుని జయనాగేశ్వరరెడ్డి కూటమి పార్టీలు ఉన్నటువంటి నాయకులు కార్యకర్తల యొక్క ఆశీర్వాదంతో, పవన్ కళ్యాణ్ గారి ఆశీర్వాదంతో, డిప్యూటీ సీఎం గారు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ఆశీర్వాదంతో ఈ యొక్క ట్యాంకుని ఈ యొక్క సాక్షాత్కరించే విధంగా ఈరోజు మనం ఓపెనింగ్ చేసుకుని రెండు కోట్ల యాభై లక్షలతో మొదలు పెడుతున్నాం. మరి ఇది మొదలు పెట్టడంతో పని పూర్తి కాలే. ఈ ట్యాంకు తొంభై వేల లీటర్ల కెపాసిటీ. ఈ తొంభై వేల లీటర్ల కెపాసిటీ ఇది ఒక మన బీసీ కాలనీకి మాత్రమే సరిపోతుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఇంటికి నేను అన్ని అడుగుతున్న వివరాలు ఇప్పుడు వచ్చిన తర్వాత కూడా ఎన్ని కనెక్షన్లు ఇచ్చారు, ఎంత పైప్ లైన్లు ఇంటింటికి ఇస్తున్నారు.